పగటిపూటే ఈరోజు పగటిపూటే రైతన్నలకు తొమ్మిది గంటల పాటు క్వాలిటీ ఉచిత విద్యుత్ ఈరోజు అందుబాటులోకి వస్తూ ఉంది. పగటిపూటే. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడో రాత్రిపూట పన్నెండు గంటకో ఒంటి గంటకో ఎప్పుడో కరెంట్ వచ్చేది. ఆ టైంలో ఎప్పుడో కరెంట్ వచ్చేటప్పుడు పోయేది, ఆ స్విచ్లు ఆన్ చేసుకోవాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు పగటిపూటే తొమ్మిది గంటల పాటు క్వాలిటీ ఉచిత విద్యుత్ గ్రామ గ్రామాన కూడా విత్తనం నుంచి పంట కొనుగోలు వరకు ప్రతి రైతన్నను కూడా చెయ్యి పట్టుకొని నడిపిస్తా ఉన్న ఆర్బీకే వ్యవస్థలు ఈరోజు ప్రతి గ్రామంలోనూ ఆర్బీకే వ్యవస్థ కనిపిస్తా ఉంది. సున్నా వడ్డీ పంట రుణాలు మళ్ళీ ఈరోజు రైతన్న తలుపు తడతా ఉన్నాయి. రైతన్నలకు ఈరోజు మొట్టమొదటిసారిగా ఆర్బీకేల ద్వారా ప్రతి ఎకరా ప్రతి పంట ఈ క్రాప్ చేసి రైతన్నలకు మొట్టమొదటిసారిగా ఎప్పుడూ చూడని విధంగా రైతన్నలకు ఉచిత పంటల బీమా ఇస్తా ఉన్న ప్రభుత్వం కూడా ఇప్పుడు మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రైతన్నలకు నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసేలోగానే, కరువు వచ్చే ఆ సీజన్ ముగిసేలోగానే రైతన్నకు వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా ఏ నష్టం జరిగినా కూడా సీజన్ ముగిసేలోగానే రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా ఉన్న రోజులు కూడా కేవలం మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల పాలనలోనే జరుగుతూ ఉంది అన్నది ఆలోచన చేయమని ప్రతి రైతన్నను కోరుతా ఉన్నా. ఇలా వ్యవసాయం చేస్తా ఉన్న ప్రతి రైతన్నకు కూడా మంచి జరిగించే విషయంలో ఎక్కడా కూడా వివక్ష చూపించలేదు. ఎక్కడా కూడా రైతన్నది ఏ కులము అని చెప్పి ఎప్పుడూ అడగలేదు. రైతన్నది ఏ మతము అని చెప్పి ఎప్పుడూ అడగలేదు. రైతన్నని ఎప్పుడు ఏ ప్రాంతం అని చెప్పి ఎప్పుడూ అడగలేదు. రైతన్న ఏ పార్టీ వారు అని చెప్పి కూడా ఎప్పుడూ అడగలేదు. రైతన్నను రైతుగానే చూశాం, రైతన్నను రాజుగానే చూశాం, రైతన్నను గుండెల్లో పెట్టుకొని పరిపాలన చేసిన రైతు పక్షపాత ప్రభుత్వాన్ని మనది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా ముప్పై ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూముల మీద, చుక్కల భూముల మీద, ఇనాం భూముల మీద, ఇంకా ఇటువంటి ట్వంటీ టూ ఏకి సంబంధించిన ఇటువంటి భూములన్నిటి మీద కూడా ఏకంగా ముప్పై ఐదు లక్షల ఎకరాల మీద శాశ్వత భూ హక్కులను కల్పించి ప్రతి రైతన్నను కూడా తోడుగా ఉంటూ అడుగులు వేసిన మీ బిడ్డ ప్రభుత్వానికి ప్రతి రైతన్నను కోరుతా ఉన్నాను. ప్రతి అక్క చెల్లెమ్మ మాదిరిగానే రక్షాబంధనం కడుతూ ప్రతి రైతన్నను కోరుతా ఉన్నాను. ప్రతి రైతన్న కూడా ఒక్కసారి భుజం తట్టి నీ వెనక మేమున్నాము అని అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది అని చెప్పి ప్రతి రైతన్నను కోరుతా ఉన్నాను. ఎప్పుడు జరగని మార్పులు మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న ప్రతి రైతన్నను కూడా ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తూ భుజం తట్టి మేమంతా నీకు తోడుగా ఉన్నాము అని గట్టిగా ప్రోత్సహించమని కోరుతా ఉన్నా. మరి రైతన్నలంతా రైతు వ్యతిరేక పార్టీలను, రైతు పేరు పలకటమేవో నేరం కింద భావించే పార్టీలను, రైతులను మోసం చేసే మోసం చేయడమే పనిగా పెట్టుకున్న పార్టీలను, వ్యవసాయం దండగన్న పార్టీలను వారికి మద్దతిస్తారా, లేక రైతన్న ముఖంలో చిరునవ్వును చూడాలని, వ్యవసాయం పండుగగా మార్చాలని మీ రైతు బిడ్డగా మీ భూమిపుత్రుడికి మద్దతు పలుకుతారా అని చెప్పి ప్రతి రైతన్నను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా.